సంబంధిత అధికారుల భవనాలన్నీ కూడా అవి పూర్తి కావడానికి కూడా వందల కోట్లు మంజూరయ్యి పనులు వేగవంతం అవుతున్నాయి. అంటే ఒక పక్కన అమరావతి పనులు పరిగెడుతున్నాయి, పోలవరం డయాఫ్రమ్ వాల్ పనులు పరి పరిగెడుతున్నాయి, హంద్రీనీవాలో కాలువ పనులు పరిగెడతా ఉన్నాయి. దాని మీద కూడా ఇవాళ హంద్రీనీవా పనుల మీద కూడా మరి రోతపత్రిక, రోత ఛానల్లో ఏదో ఒక విషం చిమ్మి ప్రతిరోజు ఏదో ఒక ఆరోపణ చేసి అభివృద్ధిని అడ్డుకోవాలి, జరుగుతున్న పనుల మీద బురద చల్లాలనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డిలో కనపడుతూ ఉంది. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు, వయసు మీద కూడా తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నాడు. అందరికీ వయసు అనేది ఒక నెంబరే. chandrababu గారి వయసు మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఇదేం పోయాకాలం అర్థం కావట్లేదు ఈ ycp నాయకులకి. ఏ ఏం మరి ఏం కర్మ పట్టిందో ఈ రాష్ట్ర రాజకీయాలకు కూడా అర్థం కావట్లేదు. ఈ దౌర్భాగ్యకర రాజకీయాలు ఎన్నికల ముందు కూడా ఇట్లాగే చేశారు. ఇట్లాగే వయసు గురించి మాట్లాడారు, చావుల గురించి మాట్లాడారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు వయసు గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఒక రాజ్యాంగ పదవిలో, స్పీకర్ పదవిలో ఉన్నారు. ఆ స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి మీద ఆయన వయసు మీద, మరి ముసలితనం మీద, ఏజ్ మీద మాట్లాడుతూ ఉన్నారు. అహంకారంతో, మదంతో, ఒళ్ళు బలుపుతో ఏదో విధంగా కారు కూతలు గుయ్యాలి, పిచ్చి ప్రేలాపనలు గుయ్యాలి, ఏదో ఒక విధంగా జైలుకి వెళ్తే సానుభూతి వస్తుందేమో, జైల్లో పెట్టమని మరి అడుక్కున్నట్టుగా ఉందో చూస్తూ ఉంటే ఈ భాష కానీ ఈ మాటలు కూడా చూస్తూ ఉంటే ఏదో విధంగా జైల్లో పెట్టండి. మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మీద పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతూ ఉన్నాడు. అట్లాగే chandrababu నాయుడు గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యన్న పాత్రుడు గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ అంటే మాజీ మంత్రులకి మరి అక్కడ మీటింగ్ ఎందుకు పెట్టారు గుడివాడలో? ఆ కొడాలి నాని ఎందుకు పోయాడు? మరి ఆ బయట ఉన్న ఆయన వచ్చి ఇక్కడ మాట్లాడటం ఏంటి? మరి అక్కడ బయట ఉన్న మరి పక్క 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 నియోజకవర్గాలను తీసుకొచ్చి వాళ్ళతో పోలీసులతో వాగ్వాదాలు ఏంటి? పోలీసుల మీద దుర్భాషలు ఏంటి? మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక కుట్రకోణం కనపడుతూ ఉంది. ycp నాయకులకి ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ముఖం చెల్లక. ఇప్పుడు మేము దమ్ముగా ధైర్యంగా మా కార్యకర్తల నాయకులు వెళ్తున్నారు, ఇంటింటికి వెళ్ళి సమస్యలు కనుక్కుంటా ఉన్నారు. మీరు ఆ విధంగా చేయకుండా కావాలని పార్టీ మీటింగ్లను పెట్టి, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి బూతు మాటలు, వయసు గురించి మాట్లాడటం, ఏజ్ గురించి మాట్లాడటం, ముసలితనం గురించి మాట్లాడటం, బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడటం, ఇట్లా చావుల గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వ్యూహకర్తల స్క్రిప్ట్లో భాగంగా పేర్ని నాని వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడే ధైర్యం లేక ఇవాళ ఈ కారు కూతలు, పిచ్చి ప్రేలాపనలన్నీ కూడా మాట్లాడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సంబంధిత డిపార్ట్మెంట్లు కూడా చర్యలు తీసుకొని ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా, ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేపట్టకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి పోలీస్ యంత్రాంగం కూడా కోరుతా ఉన్నాం.
సంబంధిత అధికారుల భవనాలన్నీ కూడా అవి పూర్తి కావడానికి కూడా వందల కోట్లు మంజూరయ్యి పనులు వేగవంతున్న అవుతున్నాయి. అంటే ఒక పక్కన అమరావతి పనులు పరిగెడుతున్నాయి, పోలవరం డయాఫ్రమ్ వాల్ పనులు పరి పరిగెడుతున్నాయి, హంద్రీనీవాలో కాలువ పనులు పరిగెడుతూ ఉన్నాయి. దాని మీద కూడా ఇవాళ హంద్రీనీవా పనుల మీద కూడా మరి రోతపత్రిక, రోత ఛానల్లో ఏదో ఒక విషయం చిమ్మి ప్రతిరోజు ఏదో ఒక ఆరోపణ చేసి అభివృద్ధిని అడ్డుకోవాలి, జరుగుతున్న పనుల మీద బురద జల్లాలనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డిలో కనపడుతూ ఉంది. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు వయసు మీద కూడా తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నాడు. అందరికీ వయసు అనేది ఒక నెంబరే. chandrababu గారి వయసు మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఇదేం పోయాకాలం అర్థం కావట్లేదు ఈ ycp నాయకులకి. ఏ ఏం మరి ఏం కర్మ పట్టిందో ఈ రాష్ట్ర రాజకీయాలకు కూడా అర్థం కావట్లేదు. ఈ దౌర్భాగ్యకర రాజకీయాలు ఎన్నికల ముందు కూడా ఇట్లాగే చేశారు. ఇట్లాగే వయసు గురించి మాట్లాడారు, చావుల గురించి మాట్లాడారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు గారు వయసు గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఒక రాజ్యాంగ పదవిలో, స్పీకర్ పదవిలో ఉన్నారు. ఆ స్పీకర్ పదవిలో ఉన్న వ్యక్తి మీద ఆయన వయసు మీద, మరి ముసలితనం మీద, ఏజ్ మీద మాట్లాడుతూ ఉన్నారు. అహంకారంతో, మదంతో, ఒళ్ళు బలుపుతో ఏదో విధంగా కారు కూతలు గుయ్యాలి, పిచ్చి ప్రేలాపనలు గుయ్యాలి, ఏదో ఒక విధంగా జైలుకి వెళ్తే సానుభూతి వస్తుందేమో, జైల్లో పెట్టమని మరి అడుక్కున్నట్టుగా ఉందో చూస్తూ ఉంటే ఈ భాష కానీ ఈ మాటలు కూడా చూస్తూ ఉంటే ఏదో విధంగా జైల్లో పెట్టండి. మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మీద పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతూ ఉన్నాడు. అట్లాగే chandrababu నాయుడు గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యన్న పాత్రుడు గారి మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ అంటే మాజీ మంత్రులకి మరి అక్కడ మీటింగ్ ఎందుకు పెట్టారు గుడివాడలో? ఆ కొడాలి నాని ఎందుకు పోయాడు? మరి ఆ బయట ఉన్న ఆయన వచ్చి ఇక్కడ మాట్లాడటం ఏంటి? మరి అక్కడ బయట ఉన్న మరి పక్క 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 నియోజకవర్గాలను తీసుకొచ్చి వాళ్ళతో పోలీసులతో వాగ్వాదాలు ఏంటి? పోలీసుల మీద దుర్భాషలు ఏంటి? మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక కుట్రకోణం కనపడుతూ ఉంది. ycp నాయకులకి ప్రజల దగ్గరికి వెళ్ళటానికి ముఖం చెల్లక. ఇప్పుడు మేము దమ్ముగా ధైర్యంగా మా కార్యకర్తల నాయకులు వెళ్తున్నారు, ఇంటింటికి వెళ్ళి సమస్యలు కనుక్కుంటా ఉన్నారు. మీరు ఆ విధంగా చేయకుండా కావాలని పార్టీ మీటింగ్లను పెట్టి, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి బూతు మాటలు, వయసు గురించి మాట్లాడటం, ఏజ్ గురించి మాట్లాడటం, ముసలితనం గురించి మాట్లాడటం, బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడటం, ఇట్లా చావుల గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వ్యూహకర్తల స్క్రిప్ట్లో భాగంగా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.